అందరికీ నమస్కారం. హరే కృష్ణ. ఏకాదశి కథ. ఏకాదశి పేరెక్కడ నుంచి వచ్చింది? పురాణాలలో ప్రకాశించే ఒక అందమైన కథ ఉంది. ఆ కథ ప్రకారము ఏకాదశి ఎలా పుట్టిందో తెలుసుకుందాం. ఒకప్పుడు మూర అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు చాలా బలవంతుడు. దేవతలు, ఋషులు, యోగులు అందరినీ భయపెట్టి ధర్మాన్ని దెబ్బతీస్తున్నాడు. దేవతలు చాలా బాధపడి శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించారు. శ్రీహరి మహావిష్ణువు అతడి అహంకారాన్ని ఆపడానికి మూరా రాక్షసుడితో యుద్ధం ప్రారంభించాడు. ఈ యుద్ధము పది సంవత్సరాలు జరుగుతుంది. చివర్లో విష్ణువుకు కొంచెం అలసట వచ్చింది. అందుకని అతడు హిమాలయ పర్వతాలలో ఒక గుహలో విశ్రాంతి తీసుకున్నారు. ఆ గుహలోకి ఆ సమయంలో మురా రాక్షసుడు ఇప్పుడు అవకాశం అని విష్ణువు నిద్రిస్తున్నప్పుడు అతన్ని హతం చేయడానికి ముందుకొచ్చాడు. అప్పుడు అద్భుతం జరిగింది. మురా చేతిలో ఆయుధం పడి అతడు విష్ణువుకు దగ్గరగా రాగానే అప్పుడే విష్ణు హృదయం నుండి ఒక ప్రకాశవంతమైన దివ్య రూపవతి దేవి బయటకు వచ్చింది. ఒకే క్షణములో ఆమె తన శక్తితో మురా రాక్షసుని సంహరించింది. విష్ణు నిద్ర లేచినప్పుడు మురాను హతమైపోయినట్లు చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆ శక్తి రూపిణిని చూసి అడిగాడు, నువ్వెవ్వరు? నువ్వు ఈ రాక్షసుని ఎలా సంహరించావు? దేవి మృదువుగా నమస్కరించి ఇలా చెప్పింది, ప్రభు, నేను మీ నుండి పుట్టిన శక్తిని. మీరు యుద్ధంలో అలసిపోయినప్పుడు మీరు రక్షించడానికి నాకు జన్మ వచ్చింది. అప్పుడు విష్ణు ఆమెకు ఒక వరం ఇచ్చాడు. నువ్వు ఈ రోజు జన్మించావు. ఈ రోజు చంద్రమండలంలోని పదకొండవ తిథి. అందుకని నీ పేరు ఏకాదశి. నిన్ను ఆరాధించేవారు ధర్మము, శాంతి, భక్తి మరియు మోక్షాన్ని పొందుతారు. అలా ఏకాదశి దేవి జన్మించింది. ఆమె ఆవిర్భావ తిథి ఏకాదశి తిథి. ఏకాదశులు మొత్తం ఎన్ని? ప్రతి నెల రెండు ఏకాదశులు ఉండే కారణంగా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. మరి అధిక మాసం అంటే లీఫ్ ఇయర్ వచ్చినప్పుడు మొత్తము ఇరవై ఆరు ఏకాదశులు అవుతాయి. ప్రతి ఏకాదశి ఒక ప్రత్యేక పేరు, దాని ప్రత్యేక మహిమ, దాని ప్రాముఖ్యత ఉంటుంది. ఈ నెలలో వచ్చే రెండవ ఏకాదశి సఫల ఏకాదశి. ఇది మార్గశిర కృష్ణ పక్షంలో వస్తుంది. ఈ ఏకాదశి మహిమను బ్రహ్మాండ పురాణములో శ్రీకృష్ణ ధర్మరాజు సంవాద రూపములో వర్ణించబడింది. పాలలో శేషుడు శ్రేష్ఠుడైనట్లు, పక్షులలో గరుత్మంతుడు శ్రేష్ఠుడైనట్లు, యజ్ఞాలలో అశ్వమేధ యజ్ఞం శ్రేష్టమైనట్లు, నదులలో గంగా నది శ్రేష్టమైనట్లు, దేవతలలో విష్ణువు శ్రేష్ఠుడైనట్లు, మానవులలో బ్రాహ్మణులు శ్రేష్ఠుడైనట్లు, వ్రతాలలో ఏకాదశి వ్రతము శ్రేష్టమైనది. ఏకాదశి వ్రతము శ్రీకృష్ణునికి అత్యంత ప్రియమైనది. సఫల ఏకాదశి వ్రత పాలనం ద్వారా మనిషి ఈ జన్మలో యశస్సును, తదుపరి జన్మలో మోక్షాన్ని పొందుతాడు. ఈ ఏకాదశిని పాటించేవారు నిజంగా ధన్యులు. ఏకాదశిని పాటిస్తే అశ్వమేధ యజ్ఞం చేసినంత ఫలము కలుగుతుంది. హరే కృష్ణ.